Mobile canteen లాగానే జనగామ జిల్లా పాలకుర్తి మండలం దర్తపల్లి టీఎస్కే తండాకు చెందిన బానోత్ రమేష్ వినూత్నంగా మొబైల్ పానీపూరి బండిని ఏర్పాటు చేశాడు. తనకున్న బైక్ను సగభాగం వరకు తొలగించి పానీపూరి డబ్బాను జతచేసి అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆకట్టుకుంటున్నాడు. తన బండిని ఎనభై వేల రూపాయల ఖర్చుతో హైదరాబాద్లో పానీపూరి డబ్బాను ఈ విధంగా మార్చుకున్నట్టుగా రమేష్ తెలిపాడు.
నా పేరు రమేష్, జనగాం జిల్లా దర్దపల్లి టీఎస్కే తండా. నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను. హోటల్ మేనేజ్మెంట్ చేసిన కొన్ని రోజులు బెంగళూరులో జాబ్ చేశాను. తర్వాత శంషాబాద్కి వచ్చి ఒక సిక్స్ ఇయర్స్ అక్కడ జాబ్ చేశాను. ఇవన్నీ చూస్తే అక్కడ ఖర్చులు బట్టి అన్నీ ఫ్యామిలీ పరంగా చూస్తే ప్రాబ్లమ్స్ ఉందని నేను మా ఊరికి వచ్చి ఏదో వర్క్ చేసుకోవాలని ఇక్కడ దర్దపల్లికి వచ్చాను. వచ్చిన తర్వాత ఏదో వర్క్ చేయాలని చూస్తే ఒక పానీపూరి బండి చూసి ఇది బాగుందని అన్న ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తర్వాత ఇందులో కూడా కష్టం ఉందని ఆలోచించి ఇట్లా ఉండద్దు, సింపుల్గా ఉండాలని నా సొంత బండి ప్యాషన్ ప్రో పెట్టి మొబైల్ బండి అని చేసుకోవాలని ఆలోచనతోటి ఒక నా బండి ఒక హైదరాబాద్కి వెళ్ళి పానీపూరి బండి అని చేయించుకొని వచ్చి బండి పెట్టుకోవాలని ఆలోచనతో బండి పెట్టుకున్నాను. కానీ దీనివల్ల చాలా మంచి లాభం ఉంది. దీనివల్ల కూడా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. ఫ్యామిలీ పరంగా అన్నీ బాగానే ఉన్నాయి.
అంతకుముందు రమేష్ హోటల్ మేనేజ్మెంట్ చదువును పూర్తి చేసుకుని బెంగళూరు, హైదరాబాద్లో పనిచేశాడు. చాలీ చాలని జీతాలతో కుటుంబ భారం మోయలేక సొంతూరు టీఎస్కే తండాకు వచ్చి పాలకుర్తి మండల కేంద్రంలో పానీపూరి బండి నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు.
నా పేరు సంగీత, మా ఆయన రమేష్. మాది దర్దపల్లి టిఎస్కే తాండా గ్రామము. డబ్బులు సరిపోలేదు అక్కడ డ్యూటీ చేసినప్పుడు. అక్కడ రూమ్ రెంటులు అవన్నీ ఎక్కువ ఉండేసరికి ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసినాక అన్ని పనులు చేసినాము, కాకపోతే ఎందులో లాభం అనిపించలేదు. ఒక థాట్ వచ్చింది, ఇలా పానీపూరి బండి పెట్టుకుందామని అనుకున్నాము. అనుకున్నాక దర్దపల్లిలో ఒక నాలుగు సంవత్సరాలు నాలుగు గిర్రెల బండి మీద నడిపించినాము. ఎలాంటి లాభం అనిపించలేదు. పిల్లలు పెద్దగా ఉన్నారు, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఒక థాట్ వచ్చింది, మా బండి ఫ్యాషన్ ప్రో బండిని ఏదన్నా చేద్దామని అనుకుని హైదరాబాద్కి తీసుకెళ్తే మొబైల్ బండి లెక్క చేసుకుందామని సగం కట్ చేసి దాన్ని మొబైల్ బండి లెక్క చేయించుకొని వచ్చి పాలకుర్తిలో పెట్టుకుంటున్నాము.